ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషికి కావలసిన ప్రాథమిక అవసరాలు ఆహారం, వస్త్రం, ఉండడానికి ఇల్లు. ప్రతి మనిషి పనిచేసేది ఎండ్ ఆఫ్ the day ఆలోచించేది ఆ మూడు విషయాల గురించే. నేను ఎలాంటి వస్త్రాలు వేసుకున్నాను, ఎలాంటి తిండి తింటున్నాను, ఎలాంటి గృహంలో ఉన్నాను, దాని గురించే చింత కలిగి దాని గురించే ప్రయత్నాలు చేస్తూ దాని గురించే నిత్యము టెన్షన్ పడుతూ జీవిస్తా. కానీ ఒక్క విషయం, యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మొదటి ప్రసంగంలో చెప్పిన మాట ఏంటంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనం అలాగే 26వ వచనం. అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణము గూర్చైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చైనను చింతపడకుడి.
Wave Beats Music.
ఆకాశ పక్షులను చూడి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఈ వాక్యము ఎంత అద్భుతంగా ఉందో గమనించారా? మన పరలోకపు తండ్రి, ఒక చిన్న ఉదాహరణ మనందరికీ అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. ఒకవేళ మీరు ఏదైనా హోటల్కి వెళ్ళారు, మీ ఫ్రెండ్స్కి మీరు ఒక పార్టీ ఇస్తున్నారు అనుకో. ఒకవేళ మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇస్తే అక్కడ ఎవరిని మీరు బిల్ కట్టని. అలాగే దేవుడు ఒకవేళ భూమి మీదకి మనల్ని పంపించినట్లయితే మనకు కావలసిన సమస్తమును కూడా ఆయనే చూసుకుంటాడు. మనం చింతపడాల్సిన వ్యక్తిని దేవుడు తయారు చేసేటప్పుడు దేవుడు ప్రత్యేకంగా తయారు చేస్తాడు. ఏ వ్యక్తిని మరో వ్యక్తికి సరిపోల్చి, నీకులాగా నీ పొరుగువాడు లేడు, నీ పొరుగువాడిలాగా నువ్వు లేవు, నీలాగా నీ పొరుగువాడు పనిచేయలేడు, నీ పొరుగువాడిలాగా నువ్వు పనిచేయలేవు. యేసుక్రీస్తు చెప్పిన గొప్ప విషయం ఏంటంటే, మానవునికి కావాల్సిన ఈ యొక్క ప్రాథమిక అవసరాల గురించి చింతపడాల్సిన అవసరం లేదు. ఈ భూమి మీద జన్మింపజేసిన నీ తండ్రి నీకు కావలసిన అన్నిటినీ చూసుకుంటాడు. దేవుడు నీ కోసం నిర్ణయించిన ప్రణాళికను నువ్వు చూడగలిగితే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు.
Wave Beats.
రేపు ఏం ధరిస్తాను, రేపు ఏం తింటాను, లేకపోతే నేను ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాను అని భయపడాల్సిన అవసరం. నన్ను పంపించిన వాడు నాకు కావాల్సినవి నాకు సరి అయిన టైంలో నాకు పంపిస్తాడు. నాకు దేవుడిచ్చిన బలంతో నేను పనిచేస్తాను అని నువ్వు నిర్ణయించుకున్న రోజున ఎవరు నిన్ను భయపెట్టలేరు, ఏ పరిస్థితి నిన్ను పడవేయలేదు. కాబట్టి చింతించడం ఆపి దేవునిపై ఆధారపడడం అలవాటు చేసుకుందాం. దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదాలను అనుభవిద్దాం. దేవుడు మీ అందరు బహుగా ఆశీర్వదించును గాక.